హాయ్ అండి. మన కంటికి కనిపించే ఈ ప్రపంచం కేవలం ఒక చిన్న భాగం మాత్రమేనని మీకు తెలుసా? సైన్స్ ప్రకారం మనం చూడలేని అద్భుతమైన లోకాలు మన చుట్టూనే ఉన్నాయి. సాధారణంగా మనం పొడవు, వెడల్పు, లోతు అనే 3 డైమెన్షన్స్ 3D మాత్రమే చూడగలం. కానీ ఆధునిక భౌతిక శాస్త్రం మరో వింతైన నిజాన్ని చెబుతోంది. స్ట్రింగ్ థియరీ ప్రకారం ఈ విశ్వంలో ఏకంగా 11 డైమెన్షన్స్ ఉన్నాయి. ఇవి మన కంటికి కనిపించనంత సూక్ష్మంగా మడతపడి ఉండి విశ్వంలోని ప్రతి అణువును ప్రభావితం చేస్తాయి. ఒకవేళ మనం ఈ హయ్యర్ డైమెన్షన్ ను చూడగలిగితే మనం ఒక సమయంలో వివిధ ప్రదేశాల్లో ఉండవచ్చు, లేదా కాలం గుండా ప్రయాణించి గతాన్ని, భవిష్యత్తును చూడవచ్చు. మన పరిమితులకు అందని ఈ 11వ ప్రపంచం విశ్వం గురించి మనం నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉందని గుర్తు చేస్తోంది. సైన్స్ అందించే ఈ అద్భుతం నిజంగా మైండ్ బ్లోయింగ్ కదా. ఈ శాస్త్రీయ రహస్యంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.